ఆండీ ఆండ్రూస్ అని ఒక అతను ఉన్నాడు. సో అతను ఒక అనాథాశ్రయంలో పెరిగాడు. అతని పేరెంట్స్ లేరు. ఇది ట్రూ స్టోరీ. అతను ఇప్పుడు ఉన్నాడు అమెరికాలో, దాని గురించి చెప్తున్నాను అనమాట.
ఓకే.
అంటే ఏదో పాతకాల స్టోరీస్ కాదనమాట. సో అతని పేరెంట్స్ లేరు, ఎలాగోలాగా అక్కడ అనాథాశ్రమంలో పుట్టి పెరిగాడు. రోజు రాత్రుల్లో బాధపడేవాడు. ఏంటంటే ఆకాశంలో చూస్తాడు, సో వర్షం పడుతుంటది అప్పుడప్పుడు. సో సరైన షెల్టర్ లేదు అతనికి.
ఓకే. ఓకే.
ఆ అనాథాశ్రయంలో కూడా అంత ఫెసిలిటీస్ లేవు. సో చలి కొనుక్కుపోతుంటారు, సరైన వాళ్ళకి అసలు దుప్పట్లు లేవు. సో ఎందుకురా నేను ఇలా పుట్టాను అసలు, బయట ఏమో రోడ్లో చూస్తుంటే మాత్రము పేరెంట్స్ తీసుకెళ్తూ పిల్లల్ని తీసుకెళ్తుంటారు, అలాంటివన్నీ చూస్తే కన్నీళ్ళు పెట్టుకునేవాడు అనమాట. సో ఇంకా అసలు ఒక విధంగా వెక్స్ అయిపోయాడు అతను.
ఓకే.
అలాంటి సందర్భంలో అదే ఆర్ఫనేజ్ లో ఒక అబ్బాయి ఆర్ఫనేజ్ వెళ్ళిపోతూ వాడికి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చాడు.
ఓకే. ఏంటది?
ఏంటంటే లైబ్రరీ కార్డ్ ఇచ్చాడు.
ఆహా!
సో యాండీ ఆండ్రూస్ కి ఇచ్చి కార్డు ఇచ్చి, ఇదిగో ఈ కార్డు తీసుకుని నువ్వు లైబ్రరీ బుక్స్ చదువు, నేను ఎన్ని రోజులు చదివాను, మోటివేట్ అయ్యాను, నువ్వు ఎందుకు చాలా దిగులుగున్నావు అన్నాడు. అయినా కూడా నిరాసక్తగా శక్తి లేకపోయినా సరే చెప్పి ఒకరోజు లైబ్రరీకి వెళ్ళాడు. వెళ్ళి ఒక బుక్ చదివాడు. ఎప్పుడైతే బుక్ చదివాడో చాలా ఇన్స్పిరేషన్ వచ్చింది ఆ అబ్బాయికి. సో తర్వాత ఇంకో బుక్ కనెక్ట్ అయ్యాడు. సో అనాథాశ్రమంలో ఉంటూ బుక్ రీడింగ్ మొదలు పెట్టాడు. ఎంత చదివాడంటే కొన్ని వందల బుక్లు చదివాడు. చదివినప్పుడు ఏం చేశారంటే ప్రతి బుక్లోని ఆథర్కి కొన్ని లెటర్స్ రాయడం మొదలు పెట్టాడు.
ఓకే.
లెటర్స్ రాస్తూ దాని కింద కామెంట్స్, సో ఇదిగో మీరు బుక్లో ఈ పాయింట్ ఉంది కదా, సో ఈ పాయింట్ నాకు కొద్దిగా మీరు అండర్స్టాండ్ కాలేదు, లేదా ఈ పాయింట్లో ఎందుకో కొద్దిగా డౌట్ ఉంది, ఇలా ఆథర్స్ లెటర్ రాశారు. ఆథర్కి లెటర్ రాసినంత మాత్రం మనకి రిప్లైస్ ఏం రావు.
ఎస్.
100 ఆథర్లకు రాస్తే ఒక 1 to 5 వచ్చేటి అతనికి.
ఓకే.
కొంతమంది ఆథర్స్ రెస్పాండ్ అయ్యేవాళ్ళు అనమాట. సో ఇలా ఆథర్స్ ఎప్పుడైతే ఇతను రెస్పాన్స్ వచ్చిందో ఇంకా అలా కంటిన్యూ చేశాడు. ఈ విధంగా కొన్ని వందల బుక్కులు చదివేశాడు. చదివినప్పుడు మహాజ్ఞానం ఏర్పడింది. ఇంకా అతను అనాథాశ్రయంలో ఉన్నాడా, లేకపోతే రోజు వర్షం పడుతుందా, రోజు నన్ను ఏదైనా చేదరించుకుంటున్నారా, నాకు లైఫ్ లేదు, చనిపోవాలనే ఒక ధ్యాసలోకి వెళ్ళిపోయిన స్టూడెంట్ బుక్ రీడింగ్లో నిమగ్నం అయిపోయాడు అనమాట.
ఓకే.
లాస్ట్కి ఏమైందంటే ఎన్ని బుక్కులు చదివేశాడు కాబట్టి ఫైనల్లీ అతనే ఒక బుక్ రాశాడు, ట్రావెలర్స్ గిఫ్ట్ ఆ బుక్ పేరు.
ఓహ్!